చెప్పండి, మీకు ఏమైనా కావాలనా? మంచిది తాగాలనా? కుతుక పడితే చెప్పుర్రి, మంచిది తాగిస్తా. తినా. తిన్నాడు. అది తిన్నాడు కదా, నువ్వు తిను. పులుసు పులుసు చేయాలనా? అయ్యో, తినరా. పులుసు పులుసే. నీకెవడు ముక్కలు ఎత్తాడు? ముక్కలు ఎవడెత్తాడు? పులుసు పులుసు ఎత్తు. అదా? అన్నం తేవాలనా? నువ్వు తిను, తింటే తెస్తాడు. కాలుతుంది కాలే. అన్నం తెమ్మంటివి. వడ్డించాలా నీకు? అబ్బో, చాలా. దానికి వడ్డించాలంటే వడ్డించాలి. చేస్తా తిను. చెప్పండి మేడం, చెప్పండి, చెప్పండి.
నువ్వు చెప్పు.
ఇంకేమైనా కావాలనా? చాలా తీసుకోపాలా ఇది? చెప్పండి మేడం, ఇంకేమైనా కావాలా?
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఇంకేమైనా తెచ్చి వడ్డించాలనా? అయ్యో, మీరు జమీందారులు, మేము బిచ్చగాళ్ళం. తింటారు. చెప్పండి, మీకు ఏమైనా కావాలనా? ఇంకేమన్నా కావాలనా? అయ్యో, తిను తిను. పెరుగా? పెరుగు ఎక్కడ? పెరుగు లేదు. ఉన్నదా? అది తిను. అయ్యో, జర ఏమనకుర్రి, నా మీద కోపం పెట్టుకోకుర్రి. అది చిన్న చిన్న, అయ్యో, మేము చిన్నోళ్ళం, జర చిన్నోళ్ళను చిన్నగా కోపం పెట్టుకోకుర్రి మా మీద. జర కుతుక పడితే చెప్పుర్రి, మంచిది తాగిత్తా. ఇటు ఉండాలి. కుతుక పడితే చెప్పుర్రి, మంచిది తాగిత్తా.
తినిపించాలా? మీకు కష్టమవుతుందని తినిపిస్తా అంటాను నేను. అయ్యో మంచిది అయ్యాలా? తినిపించాలా? కష్టమవుతుందని తినిపిస్తా అనుకుంటాను. తిను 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 తిను, జర కోపం పెట్టుకోకురు మా మీద. ఇట్లా ఇసురాలా మంచిగా? తినా, ఎంతసేపు తింటావు? ఇసురాలట, అన్నం తెచ్చి పెట్టాలట, కూర తెచ్చేయాలట, మనుషులు తెచ్చి ఇయ్యాలా, ఇంకా ఏం చేయాలా? సపర్యలు నువ్వు తింటా అంటే. తిను తొందరగా తిను, తొందరగా తిను. అవన్నీ ఉతికేటి ఉన్నాయి, అవన్నీ కట్టేటి ఉన్నాయి, అవన్నీ మడత పెట్టేటి ఉన్నాయి. ఎక్కడి పని అక్కడ పెట్టి మంచిగా కూర్చుని తింటాను. ఆవు మరి ఎవరు చేస్తారు అనుకుంటావు? అని సాకిరి చెయ్యాలి, ఎవరు చేస్తారు? ఈ పద వాళ్ళకు కొడతా. కూర ఎవరు వండిళ్ళు? నేను వండినా. నేను ఒక్క అన్నం వండినావు నువ్వు. కూరలు రెండు రకాల కూరలు నేనే వండుతుని. రెండు రకాల కూరలు, రెండు రకాల కూరలు నేనే. ఉల్లిగడ్డలు పోత్తిని, లవంగాలు ఎత్తిని, దాల్చిన ఎత్తిని, నూనె పోత్తిని. అంటే ఫస్ట్ నూనె పోత్తిని, తర్వాత అన్ని ఎత్తిని. ఎవరు వండిళ్ళు రెండు కూరలు? నేను వండినా కూరలు. నీ రెండు ఆడ అండి పెడితే మంచిగా కమ్మగా ఉంటుంది, మంచిగా తింటావు. నీకు అన్నట్లు అట్లా మంచిగా టేస్ట్. అబ్బో చెప్పండి మేడం. అయ్యో అయ్యో, ఏమన్నా అనుకోకుంటే తప్పు పట్టుకోకుర్రు జర. మేము చిన్నోళ్ళం, ఏమన్నా అనుకుంటే తప్పు పట్టుకోకుర్రు. తినండి, తినిపించాలా? తినిపించాలా? మంచిది అవుతారా? మంచిది అవుతారా? అయ్యో ఉడకపోతుంది బొమ్మకు, ఇసురుతారా పట్టు.
పొద్దుగా తెల్లారి దాకా ఇసురాలనా? తెల్లారి దాకా ఇసురాలనా? బెల్ట్ అందుకుంటే తెల్లారి దాకా కొట్టుడు అవుతుంది. ఉన్నది ఆడ బెల్ట్, మరి లెదర్ బెల్ట్ ఉన్నది. లెదర్ బెల్ట్ అందుకొని కొడితే తెల్లారి దాకా కొట్టచ్చు. ఆ? ఆ? తిను. సపర్యలు చేయాలంటే సపర్యలు సపర్యలు చేయించుకుంటారు నాతోటి. మంచిది తాగద్దా? అయ్యో మేడం, అయ్యో మేడం, దూపవుతుంది మేడం. కొన్ని కొన్ని, అయ్యో అయ్యో, దూపవుతుంది మేడం. అయ్యో, మేము అంటరాని వాళ్ళమా? అయ్యో, మేము వేరేటోళ్ళం, మేము వేరేటోళ్ళం. మాకే వేరక మేము చిన్న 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 కారోళ్ళు, సన్న కారోళ్ళు.
అవునా? అబ్బా.
కింద కూర్చోవాలి. కింద కూర్చొని ఏ తినండి మేడం, మీరు తినండి. కింద నాకు కాలు మంచిగా లేదు, కింద కూర్చుంటే మనకు పని చేస్తట్లేదు. ఇంకేమన్నా కావాలనా? ఇంకేమన్నా తేవాలనా? చారు, అన్నం, కూర ఏమద్దా? అయ్యో, ఏమన్నా తేవాలనా? ఇంత అన్నం పట్టుకురాను. ఏమంటివి? ఏంది అత్తర ఉంది తిరా. ఇంత సేపు తింటావా? మెల్లగా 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 తింటారు. తొందర తొందర తిను. ఎంతసేపు తింటావు? ఇంతసేపు తింటావా? కానీ నాటకాలు చేస్తాను, నాటకాలు. ఆహా.
ప్రభు
అవన్నీ మడత పెట్టేటి. అయ్యో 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 అయ్యో, మంచిగా తీసుకో, మంచిగా తీసుకో. ఏ, పుచ్చుకోబడ్డదా? పుచ్చుకోబడ్డదా? మెల్లగా తిను, మెల్లగా తిను, మెల్లగా తిను. తొందర తొందర తినద్దు, తొందర తొందర తిను. నిమ్మలంగా తిను, నిమ్మలంగా తిను. వా, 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 వా. నిమ్మలంగా తిను. ఏ, బాగా నిమ్మలంగా. ఇగో. ఫు, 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 ఫు. ఆ? ఆ? పోయిందా? పోయిందా? సరం పడ్డదా? అయ్యో, సరం పడ్డదా?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఇసుతా ఇసుతా. అయ్యో అయ్యో, నాకు తెలియదు, నేను చిన్నోన్నా. తిను తిను, నిమ్మలంగా. తినిపియాలి, ఒక్కొక్క బుక్క కలిపి పెట్టాలా? కొంచెం కొంచెం. ఏ నాకేమవుతుంది, ఇది వరకు తింటి. మీరు పెద్దోళ్ళు, మీ చిన్నోళ్ళు, మీరు పెడితే మేము తింటామా?
కానీ కానీ ఎంతసేపు తింటారు? నిమ్మలంగా తింటే ఎట్లనే? ఏ ఇటు చూడు, నాటకాలు చేస్తానవా? అదే నాటకాలు చేస్తానవా? తెచ్చి అన్నవాడ పెడితే వేసుకుంటాను, తేపో అంటాను, చికెన్ వేసుకోమని పడకరా అంటాను. ఇట్లా ఇసురుతా అంటే అబ్బో ఏ అద్దు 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 అని చెప్పవా? ఇసురుతా అంటే మంచిగా ఇసురించుకుంటాను.
అమ్మ పడవ.
అంటే నాతోటి ఫ్యాన్ సపర్యలు చేసుకుంటావా నాతోటి? ఏంది విషయం? రాముడు కూర్చొని తింటాక సీతమ్మ వారు ఇసిరింది. మరి ఇక్కడ రివర్స్ అవుతుంది ఏంది కథ?
నిజమేనయ్యా పుల్లారావు.
పోలీసా? మరి పోలీసుకు సపర్యలు నువ్వు చేస్తావా, పోలీసే నీకు సపర్యలు చేయాలనా?
Extraordinary, fantastic, mind blowing sir.
తిను తిను, తొందర తిను, ఇక తిను, ఇక కానీ ఇక కానీ తొందర తిను. గింత సేపా తింటా ఎత్తున్నది రఫ్ ఆడుతుంది చెయ్యి, అర్థమైందా? సుర్రు సుమ్మైపోవాలి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
తిను తిను తిను.